హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టాప్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఆల్రెడీ కటింగ్ వీడియో షూట్ చేసేసానండి. ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర ఫార్టీ టూ సైజ్ అనమాట. హైటు అదేవిధంగా పర్సనాలిటీ ఉన్న కస్టమర్ అనమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ని ఒరిజినల్ లైనింగ్ ఇలా పెట్టేసుకుని మనకి హ్యాండ్ లూజ్ దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేయండి. ఇలా నీట్గా లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని ఏమైనా ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. ఏమైనా జాయిన్ చేసుకోవాల్సి వస్తే జాయిన్ చేసుకోండి. నాకైతే ఏం లేదు, జస్ట్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మాత్రమే ఉంది. సో ఇది అయిపోయిన తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర పక్కన ఇంకో స్టిచ్ కూడా వేసుకోండి. జస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కదా, అలా వదలకూడదు అనమాట. కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. నాకు కొంచెం కొద్దిగా లైట్గా జాయింట్ పడుతుంది, ఈ జాయింట్ కూడా వేసేసాను. ఎడ్జ్ దగ్గర ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాం కదా, అందుకని మనం ఏం చేయాలంటే ఫోల్డ్ చేసేసేయాలన్నమాట ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా హ్యాండ్ లూజ్ దగ్గర. ఇప్పుడు దీన్ని కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. రెండో సైడ్ కూడా అంతే, లైట్గా జాయింట్ పడుతుంది అంతే, ఇంకెక్కువ పట్టదు. దీనికి ఇలా నీట్గా జాయిన్ చేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఒకటి. వేసిన తర్వాత ఇక్కడ కూడా నీట్గా కుట్టేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి, లేకపోతే ప్లస్ గుర్తు అనేది రాదు మీకు. ఇలా ప్లస్ గుర్తు అనేది రాదనమాట. రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇవి మళ్ళీ పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. జాయింట్ వేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చేతితోటి అద్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇంకా సైడ్కి నాకైతే ఏం పడవు, ఫస్ట్ ఒక హ్యాండ్కి పడింది తప్ప రెండో హ్యాండ్కి ఏం జాయింట్లు పడలేదు. ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర చూసుకోవాలన్నమాట. నాకైతే రెండు కరెక్ట్గానే ఉన్నాయి. సో ఇప్పుడైతే హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి బాడీ పార్ట్ అండి. బాడీ పార్ట్ నెక్ని తిప్పేస్తానమాట. అందుకు నేను ఏం చేశానంటే ఈ నెక్ మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకున్నాను. ఈ డిజైన్ వచ్చింది కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన దీనిపైన కూడా ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని తిప్పేస్తాను. హ్యాండ్ మనకి నెక్ను కుట్టేసి తిప్పేయటమే. ఒక పిన్ను పెట్టేసుకోండి.
ఒక పిన్ను పెట్టేసుకున్నారంటే మీకు ఏంటంటే కదలకుండా ఉంటుంది. ఇలా పిన్ను పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా కొంచెం ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలాగా టాప్ స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ మీద పడేటట్టు, లేదంటే ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసినా పర్లేదు. మనకి హార్ట్ షేప్ లాగా వచ్చిందనమాట. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. కార్నర్కి, నెక్ కార్నర్కి బాగా వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇటువైపు తిప్పేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు కూడా మీరు గమ్ముతో జాయిన్ చేసుకోవచ్చు. మీరు ఇలాగా గమ్ పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుని సరిపోతుంది, లేదా అలా వదిలేసిన ఒక పది నిమిషాలు సరిపోతుంది. ఇంకోండి కరెక్ట్గా వచ్చేసింది కదా. నేనైతే ఇంకా మిషన్ మీదే జాయిన్ చేస్తున్నాను. మీకు ఇబ్బందిగా ఉంటే కింద నీట్గా సదిరేసుకుని గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ మనకి లైనింగ్ దగ్గర మాత్రం చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలండి, కింద గేరా దగ్గర. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే ఇలా సదిరేసుకుని, చాలా పెద్దగా ఉంది కదా మనకి, అందుకని మీరు కింద పెట్టేసుకుని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకోండి. నాకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కుడుతున్నాను, మీరు అలా చేయకండి. ఇలా నీట్గా సదిరేసుకుని ఇలా ఎక్కడా కూడా కుచ్చులు కుచ్చులు రాకుండా అనమాట ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఇబ్బందేనండి మనకి. మిషన్ ఎంత ఉందో దానికన్నా పెద్దదనమాట. బ్లౌజ్ అయితే చిన్నగా ఉంటుంది, టాప్ కదా పెద్దగా ఉంటుంది కాబట్టి మనం అయితే ఇలాగ సింపుల్గా కుట్టుకోవాలనుకుంటే గమ్ పెట్టి జాయిన్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇక్కడ లైనింగ్ దగ్గర నేను చెప్పాను కదా గేరా దగ్గర ఫోల్డ్ చేసి కుట్టుకోవాలని, సో అదే చేస్తున్నాను నేను. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది రెండోది దీన్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తాను, ఎందుకంటే నెక్ దగ్గర నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను అందుకుని. సెల్ఫ్ పైపింగ్ అంటే సేమ్ మనకి టాప్ క్లాత్తోనే క్రాస్గా కట్ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి పట్టీని వన్ ఇంచ్ ఉండేటట్టు. నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు ఎలా చేయాలి ఏంటనేది. పైపింగ్ కోసం అయితే రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడా. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ సైడ్కి ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలి? ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. తర్వాత నెక్ దగ్గర కొంచెం స్లోప్ ఇస్తూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా ఇలా కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ షోల్డర్ దగ్గర ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఓవర్లాక్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి జాయిన్ దగ్గర ఊడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఓన్లీ డ్రెస్సెస్కి మాత్రమే, మిగతా వాటికి కాదు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్స్ క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్ దగ్గర కూడా ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్లో మిడిల్ టక్ ఇస్తాం కదా, అది కరెక్ట్గా షోల్డర్ దగ్గర రావాలి. మన వైపుకి ఒక స్టిచ్, అవతల వైపుకి ఇంకో స్టిచ్ వేసుకోవాలి సపరేట్గా. అయితే హ్యాండ్ లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట, బ్యాక్ పార్ట్కి వెళ్ళకూడదు. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మనకి మళ్ళీ ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయాలి ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి.
ఇలాగా మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇటువైపుకి. ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రాకూడదు, సగం సగం కుట్టిన తర్వాత అప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రా రావాలి. అప్పుడే మీకు హ్యాండ్ అనేది ఇలాగా ముడతలు లేకుండా అలా ఉంటుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా పట్టేసుకుని అయిపోయిందండి. ఇప్పుడు hand loose, arm loose, sorry అది hand loose, arm loose cuts వరకు వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్ కూడా ఎక్కువే ఉందండి, దగ్గర దగ్గర ఏడు ఇంచులు అలా ఉంటుందన్నమాట. ఇది మెజర్మెంట్ టాప్ కూడా నేను కుట్టిందే సమ్మర్ హాలిడేస్లో. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఏడు ఇంచులు అనుకుంటా అండి, ఏడు ఇంచులు తొమ్మిది ఇంచులు నాకు ఐడియా లేదు. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా ఇలా చూసుకోండి. ఆర్మ్ లూజ్ అయితే తొమ్మిదిన్నర ఇంచులు ఎంతో వచ్చింది. ఇలా స్ట్రేట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇంకొక పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసి ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసేయండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే. ఆల్రెడీ ఫస్ట్ హ్యాండ్ కుట్టు పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది. హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, ఇలాగ నీట్ కుట్టుకుంటూ వచ్చేసి కట్స్ వరకు రఫ్ ఇచ్చేయాలన్నమాట. కట్స్ వరకు వచ్చి రఫ్ ఇచ్చేయాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయాలి. తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు కట్స్ కుట్టేద్దాము. చాలా రకాల కుట్టొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక స్టిచ్ వేసుకుని ఫోల్డింగ్ చేసి కుట్టచ్చు, కానీ ఇలా నార్మల్గానే కుట్టేస్తున్నాను. సాగదీయకండి, సాగదీయకుండా ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇటు తిప్పేసుకుని మన వైపుకి తిప్పేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇలాగ ఇలా తిప్పేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా అలాగే కుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో కట్స్ అనేవి, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఈ రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసేయండి. ఈ కార్నర్కి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. మనం ఖర్చు పెట్టేసుకోవాలన్నమాట. కటింగ్ చేసేటప్పుడే ఎంతైతే ఫోల్డింగ్కి ఖర్చు పెట్టుకుంటున్నామో అంతే ఖర్చు పట్టుకుంటే మనకి గేర అనేది తక్కువ రాదు. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇక ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీస్తే మాత్రం ఏలాడినట్టు వస్తుంది అన్నమాట కట్స్ అనేవి. సాగదీయకుండా అలా అలాగా పెట్టుకునే కట్ చేసుకోవాలి, అది కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి పక్క నుంచే. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఏమైనా థ్రెడ్స్ ఏమైనా ఎగస్ట్ ఉంటే కట్ చేసుకుని ఎడ్జెస్ దగ్గర కూడా మనకి ఫోల్డింగ్ ఆల్రెడీ రెడీమేడ్లో ఉన్నట్టే కింద ఫోల్డ్ చేసి ఆల్రెడీ ఉంది. ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది మన గేరా దగ్గర. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. కట్స్ అవన్నీ కూడా చాలా బాగా వచ్చేసాయి. ఎక్కడా కూడా లూజు టైట్లు ఏమీ సాగిపోయినట్టు ఏమీ లేవు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.